జనసేన విజయం గురించి, pawan kalyan గెలుపు గురించి ఆసక్తికర కామెంట్ చేశారు నటీ నిర్మాత manchu lakshmi. ఎన్ని తిట్టినా ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకొని pawan kalyan నిలబడ్డారని ఆమె అన్నారు. ప్రస్తుతం ఆమె చేసిన ఈ కామెంట్స్ pawan kalyan ఫ్యాన్స్ లో జోష్ నింపుతున్నాయి. ఆమెపై ప్రశంసలు కురిపిస్తున్నాయి పవన్ అభిమానులు. ఇంతకీ అసలు విషయం ఏమిటంటే, manchu lakshmi నటించిన లేటెస్ట్ వెబ్ సిరీస్ యక్షిణి. రాహుల్ విజయ్ వేదిక ప్రధాన పాత్రలో వచ్చిన ఈ సిరీస్ ను తేజ మన్ని తెరకెక్కించాడు. బాహుబలి మేకర్స్ ఆర్కా మీడియా నిర్మించిన ఈ సిరీస్ లో manchu lakshmi కీ రోల్ చేశారు. ఇటీవల స్ట్రీమింగ్ కు వచ్చిన ఈ సిరీస్ మంచి ఆడియన్స్ ను బాగానే ఆకట్టుకుంది. ఇక యక్షిణి ప్రమోషన్స్ లో భాగంగా ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న manchu lakshmi pawan kalyan గురించి మాట్లాడారు. రాజకీయాలు అనేవి ఒక ప్రత్యేక ప్రపంచం. ఒక స్టార్ హీరోగా ఉంటూ అంతమంది అభిమానులు ఆయన ప్రేమిస్తుంటే అవన్నీ పక్కన పెట్టేసి రాజకీయాల్లోకి వెళ్లారు pawan kalyan. ఆయనకు డబ్బు, ఫేమ్ పై పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. నిజం చెప్పాలంటే ఆయన ఫేమ్ ను వేరే వాళ్ళు వాడుకుంటారు, వాడుకున్నారు కూడా. పాలిటిక్స్ లోకి ఎంటర్ అయ్యామంటే అంతే, మంచి చేసినా చెడుగా చెబుతారు. అలాంటివన్నీ తట్టుకొని నిలదొక్కుని ఇక్కడికి వచ్చారంటే అది మామూలు విషయం కాదు. ఈ చరిత్రక విజయంలో pawan kalyan ఎంతో మంది స్ఫూర్తిగా నిలిచారు. నేనెప్పుడూ నా ఒపీనియన్ పబ్లిక్ గా చెప్పలేదు, కానీ pawan kalyan మోటివేషన్, క్రమశిక్షణ, నిలబడ్డ విధానం లక్ష మందిలో స్ఫూర్తి నింపింది. ఇప్పుడు ఆయన చూస్తుంటే చాలా గర్వంగా అనిపిస్తుంది. ఇక జగన్ కూడా బాధపడ్డారు కావచ్చు, ఎన్ని పథకాలు ఫ్రీగా ఇచ్చినా ఓడిపోయానని అంటూ చెప్పుకొచ్చారు manchu lakshmi. ప్రస్తుతం ఆమె చేసిన ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.